ప్రజానాయకుడు బడేటి బుజ్జి అన్న ఆశయ సాధనకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంగా ముందడుగు వేస్తున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని మనసారా కోరుకుంటూ మీ టీడీపీ మైనారిటీ సెల్ ఏలూరు జిల్లా కార్యదర్శి అబ్దుల్ సర్దార్, ఏలూరు నగర మాజీ కోఆప్షన్ సభ్యులు షమ్లా బేగం. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ మీ తియ్యాల రవిప్రసాద్, కిల్లి జ్యోతి, నొడగాని సురేష్, మేడపల్లి యేసు, శంకాబత్తుల సతీష్, చలపరెడ్డి వెంకట్రావు. రాజకీయ రంగంలో రాణిస్తూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పోరాడుతూ తెలుగుదేశం పార్టీ జెండాను భుజస్కంధాలపై మోస్తున్న మా అన్న బడేటి చంటి ప్రజాక్షేత్రంలో ఘన విజయం సాధించి ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. నాయుడు సోము శారద, 37వ డివిజన్ కార్పొరేటర్, ఏలూరు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతూ తెలుగుదేశం పార్టీని పటిష్టం చేస్తూ కార్యకర్తలకు అండగా ఉంటున్న తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి చంటి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. రాజకీయ రంగంలో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మరియు అందరూ బాగుండాలి, అందరి మనసుల్లో ఉండాలి అని కోరుకుంటూ మీ Vegi Prasad, TNTUC district president, Vegi Siddhu, Eluru TNSF town president. ఈ నెల 16వ తేదీన కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని కోరుతూ ఏలూరు ఐఎఫ్టియు నగర కమిటీ ఆధ్వర్యంలో ఈ శనివారం వైఎంహెచ్ఏ హాల్ వద్ద నుండి ప్రదర్శనగా main Bazar, Chandana brothers, Birla Bhavan centre మీదుగా ఎన్ఎస్ మార్కెట్ వద్దకు చేరుకుని తదనంతరం మీటింగ్ ఏర్పాటు జరిగిందని, ఈ మీటింగ్ను ఉద్దేశించి ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు మాట్లాడుతూ కేంద్రంలో మోదీ ప్రభుత్వాన్ని కార్పొరేట్లకు ఊడిగం చేస్తూ రైతాంగ కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తోందని విమర్శించారు. మతతత్వ విధానాలతో దేశ ప్రజల ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ భారతదేశ ప్రజల సంపదను కార్పొరేటర్లకు కట్టబెడుతోందన్నారు. బీజేపీ అనుసరిస్తున్న కార్పొరేట్ మతతత్వ విధానాలను ప్రతిఘటించాలని కార్మికులకు, కర్షకులకు, మేధావులకు, కవులకు పిలుపునిచ్చారు.
బద్దా వెంకట్రావు, ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఐఎఫ్టి అనుబంధ ఏలూరు అమాలి ముఠా కార్మిక సంఘం 30వ వార్షిక సభ ఈరోజు ఇప్టో జిల్లా కేంద్ర కార్యాలయం ఏలూరులో నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ నెల 16వ తేదీన భారతదేశ రైతాంగ హక్కుల పరిరక్షణ కోసం గ్రామీణ బంధుని జయప్రదం చేయాలని, కార్మిక హక్కుల రక్షణ కోసం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పారిశ్రామిక సమ్మెని విజయవంతం చేయాలని చెప్పేసి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పరిశ్రమలను ప్రైవేటీకరించవద్దు, భారతదేశ ప్రజల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి పరిశ్రమలనే మరింత పురోగమన అభివృద్ధి చేసే విధంగా మోడీ సర్కారు చూడాలని చెప్పేసి, మోడీ సర్కారుకి ఈ యొక్క జనరల్ బాడీలో ప్రభుత్వ రంగ పరిశ్రమలను పరిరక్షించాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర చట్టాన్ని తీసుకురావాలని, పెంచిన నిత్యావసర వస్తు ధరలను బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి ఈ యొక్క జనరల్ బాడీలో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానంలో భాగంగా 16వ తేదీన జరిగేటటువంటి భారత గ్రామీణ బంధును, భారత పారిశ్రామిక సమ్మెను కార్మిక వర్గం, కష్టజీవి వర్గం, శ్రామిక వర్గం, ప్రజలు, పౌరులు, కవులు, కళాకారులు విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.